షికాగో నుండి మనోహర్ గారు, నమస్తే అండి.
నమస్తే అండి. ఒక 2 క్వశ్చన్స్ ఉన్నాయి సార్. యాక్చువల్గా లాస్ట్ 5 ఇయర్స్లో బీజేపీ గవర్నమెంట్ సెంట్రల్లో పార్లమెంట్లో పెట్టిన బిల్స్కి అన్నిటికీ వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి అన్నిటికీ సపోర్ట్ చేశారు బాగా. కాబట్టి రేపు కూటమి గెలిచిన తర్వాత కూడా మీరు పార్లమెంటులో బిల్స్ కోసం మళ్ళీ వైసీపీ సపోర్ట్ తీసుకుంటారా? ఒకటి ఫస్ట్ క్వశ్చన్. సెకండ్ క్వశ్చన్ వచ్చేసి ఆంధ్రాలో లిక్కర్ స్కామ్ ఏంటంటే నాసిరకం మద్యాన్ని ఒక 5 ఇయర్స్ అమ్ముకున్నారు. 50 రూపాయల బాటిల్ 300 రూపాయలకి అమ్మారు. బీజేపీ స్టేట్ ప్రెసిడెంట్ పురంధరేశ్వర్ గారు కూడా సెంట్రల్ యూనియన్ మినిస్టర్కి ఒక లేఖ రాశారు. అంటే ప్రజల ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయని సింథటిక్ కెమికల్స్ యూజ్ చేసి ఆ చీప్ లిక్కర్ని సేల్ చేస్తున్నారు. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా క్యాష్ సేల్స్, సో that ఏంటంటే అసలు ట్యాక్స్ ఎంత కడుతున్నారు ఏంటి అన్నదానికి లెక్కలే లేవు. కాబట్టి మరి ఇవన్నిటికీ జగన్మోహన్ రెడ్డిని మీరు ఈ 5 ఏళ్ళు ఎందుకు కాపాడినట్టు? ఇంత పెద్ద స్కామ్ జరిగితే ఆంధ్రాలో అంటే మీకు పార్లమెంటులో నోరు మూసుకొని బిల్లులన్నీ సపోర్ట్ చేస్తే ఆయనని మీరు కాపాడినట్ట? ఇంకోటి ఏంటంటే అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయకుండా A8ని మీరు ఆ రకంగా సిబిఐ అరెస్ట్ చేయకుండా కర్నూలు నుంచి తిరిగి వెళ్ళిపోవడం అంటే ఇప్పుడు కామన్ పబ్లిక్ అలాంటి ఒక మర్డర్ కేసులో ఇరుక్కొని ఒక ముద్దాయిగా A8గా ఉంటే సిబిఐ కూడా అలాగే ప్రవర్తిస్తుంది. ఆ బంపర్ ఆఫర్ ఇస్తుందా అంటే అరెస్ట్ చేయకుండా తిరిగి వెళ్ళిపోతుందా? అంటే ఇదంతా BJP double standards, double game లాగా ఉంది. మీకు కూటమి కావాలి, రేపు పొద్దున 3-4 సీట్లు వస్తే అటు జగన్మోహన్ రెడ్డి పార్టీ నుంచి కూడా పార్లమెంటులో ఏదైనా సపోర్ట్ ఉంటే ఆ సపోర్ట్ కావాలన్నట్టుగా మీ బిహేవియర్ అలా ఇంప్రెషన్ అలా క్రియేట్ చేసి పెట్టారు. దాని గురించి ఏమంటారు?
మనోహర్ గారు మీకు నమస్కారాలు. మీరు అడిగారు పార్లమెంట్లో ప్రతి బిల్లుకి వైసీపీ కేంద్ర ప్రభుత్వానికి మద్దతు ఇవ్వలేదని. ఎస్, దేశం కోసం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, దేశం కోసం, దేశ ప్రయోజనాల కోసం తీసుకొని వచ్చినటువంటి బిల్లుల్లో రాష్ట్ర ప్రభుత్వం తరపున వాళ్ళు మద్దతు ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వాలు అంటే దాదాపు 28 రాష్ట్రాలు, రాష్ట్ర ప్రభుత్వాలకి కేంద్ర ప్రభుత్వానికి ఏ విధమైన సంబంధం ఉందో ఆ విధమైనటువంటి సంబంధం మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద కేంద్ర ప్రభుత్వాలకు ఉందే తప్ప వారితో వ్యక్తిగత సంబంధాలు లేవు. క్లారిఫై చేస్తున్నాం. ఎందుకంటే బిల్లులు మద్దతించినంత మాత్రాన అవినీతికి మద్దతు ఇస్తున్నారు కదా, చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారు. మేము ఎక్కడ చూసి చూడనట్టు వ్యవహరించలేదండి. పవర్ పర్చేస్ అగ్రిమెంట్స్ అప్పుడు కానీ అన్నిటి ఏం జరిగినప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం ఎక్కడెక్కడ ఏ విధంగా మందలించాలో ఆ విధంగా కరస్పాండెన్స్ జరిపింది. ఎక్కడ ఎవరిని స్పేర్ చేసి ప్రొటెక్ట్ చేయాల్సిన అవసరం కేంద్ర ప్రభుత్వానికి కానీ భారతీయ జనతా పార్టీకి లేదు. కాబట్టి దయచేసి ఆ అపోహ ఏదైనా ఉంటే దాన్ని మర్చిపోండి. ఎందుకంటే దేశం కోసం మద్దతు ఇచ్చారు తప్ప అది వ్యక్తిగతంగా కాదని చెప్పి మేము భావిస్తున్నాం. దేశ ప్రజలు కూడా అదే భావిస్తున్నారు. ఇక రెండో క్వశ్చన్ మీరు అడిగింది ఇది బిల్లు ఒకటి అడిగారు. రెండోది మనోహర్ గారు ఏమడిగారు రెండోది అండి మీరు?
రైట్.
ఆ లిక్కర్, ఎస్, లిక్కర్ విషయంలో ఖచ్చితంగా దాదాపు 5 సంవత్సరాల కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం దాదాపు 1,40,000 పైచిలుకు 1,40,000 కోట్లు, 1,40,00,000 కోట్లు బిజినెస్ జరిగింది. దాంట్లో భారీగా అవినీతి జరిగింది. మీరు చెప్పినట్టు డిజిటల్ ట్రాన్సాక్షన్స్ బజ్జీ కొట్టు దగ్గర, బోండా కొట్టు దగ్గర కూడా డిజిటల్ ట్రాన్సాక్షన్ జరుగుతూ ఉంటే ఇక్కడ మాత్రం ఆంధ్రప్రదేశ్లో మాత్రం క్యాష్ అండ్ క్యారీ జరిగింది. దీని మీద అనేక అనుమానాలు ఉన్నాయి. అనుమానాలు కాదు, మాకు అనేకమైన రిపోర్ట్స్ కూడా ఉన్నాయి. దాన్ని కేంద్ర ప్రభుత్వాన్ని మేము మా రాష్ట్ర అధ్యక్షురాలు పంపించడం జరిగింది. దాని మీద పూర్తి స్థాయిలో విచారణ జరిగి తీరుతుంది. ఎవ్వరూ తప్పించుకునే అవకాశం లేదు. ఈరోజు ఏ విధంగా కవిత గారు కానీ, కేజ్రీవాల్ గారు కానీ, మిగతా ఎవరెవరు ప్రముఖులు, సిసోడియా వీళ్ళందరూ ఏ విధంగా ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఊచలు లెక్క పెడుతున్నారో ఆ విధంగా ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ మద్యం మాఫియాలో ఎవరెవరికి సంబంధం ఉందో ఏ స్థాయి వ్యక్తి అయినా సరే తొందరలోనే జైలుకి వెళ్తారని చెప్పి నేను TV9 ద్వారా వారి ద్వారా మీకు మేము హామీ ఇస్తున్నాం. ఎందుకంటే ఎవరిని స్పేర్ చేయాల్సిన అవసరం లేదు మాకు. ఖచ్చితంగా రాబో రోజుల్లో వీళ్ళందరికీ శిక్ష పడుతుందని చెప్పి హామీ ఇస్తున్నాం.